నమ్మి అధికారం ఇస్తే ఆఖరికి అధికారాన్ని దేనికి వాడుకుంటున్నారు కోసం ఈ రోజు పెట్టుకుని తిరుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మరి రాజశేఖర రెడ్డి గారి ఆత్మించదా వివేకానంద రెడ్డి గారి ఐదు సంవత్సరాలు ఐదు అయిపోయింది హత్య జరిగి ఈ రోజు వరకు ఒక్క రోజు కూడా జైల్లో గడపలేదు అవినాష్ రెడ్డి తలెత్తుకుని యథేచ్ఛగా బయట తిరుగుతున్నారు కారణం ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని అడ్డేసి కాపాడుతున్నాడు కాబట్టి ఈ రోజు మళ్ళీ అదే హంత వాళ్ళకి హత్య చేపించిన వాళ్ళకి మళ్ళీ ఎంపీ టికెట్ ఇవ్వడము ఇంకొక ఈ ఘోరాన్ని తట్టుకోలేకే ఈ అన్యాయాన్ని తట్టుకోలేకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు ఎంపీగా పోటీ చేస్తుంది ఇది తప్ప ఇది తప్ప అన్న ఒక వైపు రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంది ఇంకో వైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముని హత్య చేపించిన అవినాశ్ రెడ్డి ఉన్నాడు మీకు ఎవరు చూస్తూ ఈ అన్యాయాన్ని ఇలాగే కొనసాగడం తట్టుకోలేక ఈ రోజు పోటీకి నిలబడ్డాను ఐదేళ్లైనా శిక్ష పడలేదు ఇక ఎప్పుడు శిక్ష పడుతుంది మీకు అధికారం ఇస్తే అధికారాన్ని వాడుకొని హంతకుల్లు కాపాడతారా హంతకుల్ని కాపాడటానికి మీకు అధికారం ఇచ్చింది ఇందుకే నా ప్రజలు మీకు నమ్మి ఓటేసింది మీకు ఎవరు కావాలో మీరు తెల్చుకోండి రాజశేఖర రెడ్డి ఎవరికి భయపడేది కాదు అన్యాయాన్ని సహించేది కూడా కాదు మీరు తేల్చుకోండి మీకు రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో హత్యలు చేసిన అవినాష్ రెడ్డి కావాలో మీరు తేల్చుకోండి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాల్సిన బుద్ధి చెప్పండి అవినాష్ రెడ్డిని ఓడించండి రాజశేఖర రెడ్డి బిడ్డ గెలిపించండి రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది ఈ రాజశేఖర రెడ్డి బిడ్డను మీరు గెలిపిస్తే మీ బిడ్డ అవుతుంది మీ బలం అవుతుంది మీ బాధ్యతను తన భుజాన వేసుకుంటుంది మీకు అందుబాటులో ఉంటుంది మీరు పిలిస్తే పలుకుతుంది రాజశేఖర రెడ్డి గారు వివేకానంద రెడ్డి మన స్ఫూర్తిగా ఆశీర్వదించాలని ప్రతి అన్నను ప్రతి తమ్ముని ప్రతి అక్కను ప్రతి చెల్లిని మీ రాజశేఖర్ రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మన స్ఫూర్తిగా ప్రార్థిస్తుంది జోహార్ వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్ హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే అన్నా మర్చిపోకండి హస్తం గుర్తు రాజశేఖర రెడ్డి